ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి 2025 జనవరి మాసంలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ రాశి వారికి గ్రహ సంచారము మిశ్రమ ఫలితాలని ఇస్తోంది. ఈ యొక్క మాసంలో కొన్ని అనుకూలమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లుగా కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముందుగానే జన్మశని ప్రభావము ఆనుకూలమైనప్పటికీ ప్రతిదీ కూడా అయినట్టే ఉంటుంది అవట్ల. అలాగే ప్రతి విషయము కూడా చాలా వేగంగా వెళుతోందనుకుంటాం, ఎక్కడో పెద్ద స్పీడ్ బ్రేకర్ వచ్చి ఆగిపోవటం, ఇటువంటి ఇబ్బందులకి కుంభరాశి జాతకులు గురవుతూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొత్త విషయాలని నేర్చుకుంటంలో శ్రద్ధను వహిస్తారు. స్నేహితులు కూడా కొత్తవారు ఏర్పడతారు. కుంభరాశి జాతకులు ఉద్యోగములో అధిక ఒత్తిడిని పొందినప్పటికీ ఆనందం కూడా ఉంటుంది. మీకు నచ్చినటువంటి వ్యక్తులు కానీ, మీకు నచ్చినటువంటి విషయాలు కానీ మీ జాబులో, మీ ఉద్యోగంలో జరగటము, మీకు ఒత్తిడి ఉన్నప్పటికీ ఆ ఒత్తిడిని మరిపించే విధంగా ఉంటుంది. కొత్త స్నేహాలు మంచివే, కానీ కొత్త స్నేహాలు మనని ముంచేవైతే ఏమాత్రము మంచివి కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క సంక్రాంతి సమయములో కుంభరాశి జాతకులు కొంత ఆహార విషయమై సరైనటువంటి నియమాలని పాటించడం చాలా అవశ్యం. ఉద్యోగములో నెలకొనేటువంటి కొన్ని సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి అని నేను అనను, కానీ వాటిని ఇబ్బందిగా మీరు తీసుకునేటువంటి సందర్భం అయితే వస్తుంది. దానికి గల కారణము మీ యొక్క కోపము. మంచి వ్యక్తులు ఉన్నప్పటికీ మీ చుట్టూ మంచిగా మిమ్మల్ని ఆనందంగా చూసుకునేవారు ఉన్నప్పటికీ, ఆనందంగా ఉన్నప్పటికీ కొంత అసంతృప్తితో ఉంటూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. వ్యాపారములు చేసుకునేటువంటి వారికి కూడా కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. అనుకున్న ధరకి మన యొక్క సరుకు అమ్ముడు పోకపోవటం కానీ, అలాగే మన యొక్క సరుకుకి మనం అనుకున్నంత ధరము రాకపోవటం కానీ కొంత అసంతృప్తిని కలిగిస్తూ ఉంటాయి. స్టాఫ్ చేంజింగ్స్ కూడా వ్యాపారస్తులు చేస్తూ ఉంటారు. ఎంతో కాలముగా ఉన్నటువంటి వ్యక్తులని కూడా కోల్పోయేటువంటి సందర్భాలు ఉంటాయి. అలాగే జంతువుల మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారికి ఈ మాసంలో. ఏదో ఒక శునకాన్ని పెంచుకుంటంలో కానీ పిల్లిని పెంచుకుంటంలో కానీ మక్కువని చూపుతారు. అలా అని చెప్పి గోమాతను మీరు పెంచుకుంటారు అని నేను అనట్లేదు. అది తీసుకుని పెంచుకున్నట్లయితే చాలా మంచిది. గోమాతను పోషించండి. గో సంరక్షణ మినిమం మన బాధ్యత, అది మనమందరము చేయాల్సిందే. హిందువులుగా ఉన్నప్పుడు మన యొక్క మాత అయినటువంటి గోమాతని మనమే రక్షించుకోవాలి, దానిని మనమే పోషించుకోవాలి. గోమాతకి మనం చేసే ప్రతి సేవ కూడా మన కుటుంబానికి మోక్షాన్ని ఇస్తుంది అని మీరు మర్చిపోకండి. ముఖ్యంగా విద్యార్థులు చదువుపైన శ్రద్ధ పెట్టండి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్నటువంటి మీ సంకల్పం త్వరలోనే నెరవేరుతుంది. మంచి యూనివర్సిటీలో మీరు మంచిగా చదవటానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడా అటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యక్తులతో పరిచయాలు పెట్టుకోండి. ఎక్కడా కూడా చెడు వ్యసనాలకి మీరు పాలవ్వకుండా జాగ్రత్తగా ఉండటం అవశ్యం. రహస్య సమాచారాలని బయట జారవేశారు అనేటువంటి ఒక నెపముతో ప్రభుత్వ ఉద్యోగస్తులని బదలావళి చేస్తూ ఉంటారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఆ యొక్క సమాచారాన్ని ఎవరికో అందించారు అనేటువంటి ఒక చెడు భావనతో మీరు చేసినటువంటి ఒక చిన్న తొంటరి పని ద్వారా మీ యొక్క పదవి చేంజ్ అయ్యేటువంటి సందర్భాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విదేశీ అవకాశాలు ఉద్యోగస్తులకు కూడా ఉన్నాయి. వారు కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి ఆలోచనని చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలు మీకు సఫలము అవుతాయి తప్ప విఫలము కావు. ఆరోగ్యం పట్ల శ్రద్ధను వహించడం అవశ్యము. నిరుద్యోగస్తులకి ఉద్యోగము కూడా ఈ మాసములో లభించటాన్ని మనం చూడవచ్చు. పౌర్ణమి తరువాత ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఓర్పు సహనము చాలా అవసరం. చాలామందికి ఓర్పు సహనము పోతూ ఉంటుంది. ఇంకా ఎంతకాలం ఉండాలి, ఇంకా ఎంత చెయ్యాలి, ఎంత చేసినా సంతృప్తి పడరే అని నోరు జారి పెద్ద పెద్ద వాళ్ళని తమ నోటికి ఎంత మాట వస్తే అంత మాటతో మాట్లాడతారు.
అది కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓర్పు సహనముతోనే ఈ యొక్క కుంభరాశి జాతకులు పౌర్ణమి తర్వాత గొప్ప విజయాలను పొందుతారు. ఓర్పుతో ఉండాలి. పోలీసుల దగ్గర కానీ న్యాయ వ్యవస్థలో కానీ ఓర్పు చాలా అవసరం. ముఖ్యంగా విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. కొన్ని పరిష్కారాలు దొరుకుతాయి. ఆర్థికంగా కూడా దృఢంగా నిలదొక్కుంటారు. భగవతీ కటాక్షము కుంభరాశి వారికి ఉంది. తెలియకుండానే మీరు ఎప్పుడో చేసినటువంటి ఒక చిన్న పెట్టుబడి అధికమైనటువంటి లాభాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అలాగే ధర్మం పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశి జాతకులు. పౌర్ణమి తరువాత షేర్ మార్కెట్లో అలాగే బంగారం పైన మీరు పెట్టినటువంటి పెట్టుబడి మీకు చాలా లాభాన్ని చేకూర్చి తెచ్చిస్తుంది. ఆర్థికముగా పరిస్థితులు సంతృప్తిని కలిగిస్తాయి పౌర్ణమి తర్వాత కుంభరాశి జాతకులకి. ఈ యొక్క ఆర్థిక విషయాల యందు మీరు మిత్రుల యొక్క సలహాలని, అన్నదమ్ముల యొక్క సలహాలని, ముఖ్యంగా మీ తల్లిదండ్రుల యొక్క సలహాలని కూడా తీసుకుని అన్నీ కూడా జతచేర్చి మీకు నచ్చిన పనిని నచ్చిన విధంగా నచ్చిన సమయానికి నవ్వుతూ చేసినట్లయితే విజయము తప్పనిసరి. అలాగే ఎక్కడైతే కనుక భూ వివాదములో కుంభరాశి జాతకులు కోర్టు పట్ల, ప్రభుత్వం పట్ల చర్చతో ఉన్నారో వారు ఒక్కసారి సమయాన్ని పెట్టి వారిని కలిసి మీరు మాట్లాడినట్లయితే సమస్య ఇట్టే తీరిపోతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు, సెలబ్రిటీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత ప్రమాదములు ఉన్నాయి. మంచి గుర్తింపు ఉన్నప్పటికీ మీదే తప్పు అని అందరూ వేలెత్తి మిమ్మల్ని చూపించడము, మీ గురించి చర్చించడము మీ చెవిదాకా వస్తుంది. అహంకారాన్ని పక్కన పెడితే గనక పౌర్ణమి తర్వాత కుంభరాశి జాతకులు దిగ్విజయమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా ఏదైతే గనక మనకి ప్రాప్తి లేనటువంటి లక్ష్మి ఉన్నదో ఆ యొక్క లక్ష్మీ అమ్మవారు ప్రాప్తి చెందించి మనని స్థిరముగా చూస్తారు. గృహోపకరణాల మీద, ఖరీదైనటువంటి వస్తువుల మీద పెట్టుబడులని పెట్టడము, వాటిని కొనడము చూడవచ్చు. దృష్టి ప్రభావములో కుంభరాశి జాతకులు ఈ పౌర్ణమి తర్వాత చేరుకుంటారు. కొంత దృష్టి ప్రభావము చేత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కుంభరాశి జాతకులు నవగ్రహ స్తోత్రాన్ని ఈ యొక్క నెల రోజులు వేడవకుండా ప్రతిరోజు పఠించటము, నాన్ వెజ్ మానేసి శాకాహార భోజనాన్ని చేయటము, గోవుకి గ్రాసాన్ని సమర్పణం చేయటం ద్వారా విజయమైనటువంటి అనుగ్రహాలను మీరు పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.